The Apollo University, University of Leicester, thirty-five lakhs fees for three year B Tech C S E U K.
So, ఈ మధ్య కొంచెం కన్నడ ఆర్టిస్ట్‌లు ఎక్కువైపోవడం గానీ, సో, ఏంటిది?
ఆ! హ్మ్.
ఈ సంస్కృతి అనేది పెరుగుతూ పోతే మన వాళ్ళకి మాత్రం అవకాశాలనేది కూడా లేకుండా పోతున్నాయిగా?
లేవుగా.
అసలు లేవుగా?
ఆ! లేవు. చాలామంది సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
చాలా ఉద్యమం చేశారు. అలా.
జరుగుతుందా అమ్మా? ఆ ఉద్యమం కానీ ఏదైనా సంథింగ్ ఏదైనా ఉధృతంగా చేయడానికి కానీ?
జరుగుతుంది. ఆ! మొన్నటి వరకు కౌశిక్ ప్రెసిడెంట్‌గా నిలబడి దానికోసం ఆర్టిస్టు టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్‌లో చాలా రిస్క్ తీసుకొని మరీ నిలబడ్డాడు పాపం తను.
హ్మ్. హ్మ్.
కానీ ప్రయోజనం జీరో.
ఓకే.
హ్మ్. ఏమిటి కావాలి అంటే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండాలండి.
హ్మ్.
హ్మ్. కొంత టైం అనేది సి- సినిమాకి, షూటింగ్‌కి, కొంత టైం అనేది ఇంటికి కాకుండా మార్నింగ్ ఫైవ్‌కి లేచిన ఆర్టిస్టు రాత్రి ఒంటి గంటకి ఇంటికొస్తే మళ్ళీ పొద్దున ఐదు గంటలకు కారెక్కాలంటే వాళ్ళ హెల్త్‌లు ఏమైపోతాయండి?
హ్మ్. యాహ్!
కుర్రకారంటే చిన్నపిల్లలు అంటే ఒక పదహారు నుంచి ఇరవై లోపు, ఇరవై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళంటే కొంచెం అదేదో రీచ్ అవ్వాలి, అందని ద్రాక్ష అందుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు.
అందుకోవాలనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు.
మరి మాలాంటి వాళ్ళేంటంటే ఇంత కష్టపడి ఏంటి బతుకు అనే ఒక విరక్తి కూడా కలిగే పరిస్థితి వచ్చేసింది ఒక టైంలో.
హుహుహుహు.
టైం అండి. మార్నింగ్ మనం నిద్ర లేవడం ఐదు గంటలకు లేస్తే, ఏడు గంటలకు కారు ఎక్కితే, ఎనిమిదిన్నరకి లొకేషన్‌కెళ్తే, రాత్రి పది గంటల వరకు పని చేస్తే ఇంటికి వచ్చేసరికి ఒంటి గంటే కదండీ అవుతుంది.
హ్మ్. అవునమ్మా.
మళ్ళీ ఒంటి గంటకు లేస్తే నెక్స్ట్ డే అగైన్ మళ్ళీ ఐదు గంటలకే కదా నేను లేవాలి. సో, దీంతో అనారోగ్యాలు పాలైపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. అంటే ఈ లెక్కన చూసుకుంటే పద్నాలుగు గంటలు వర్కింగే.
వర్కింగ్. అయినా సాటిస్ఫాక్షన్ లేదు.
హ్మ్.
టీవీ సీరియల్‌కి డబ్బింగ్ చేయడం అంటే ఎంత కష్టం అంటే నేను మాటల్లో చెప్పలేను.
ఓకే.
ఇప్పుడు ఈరోజు షూటింగ్ చేసామండి, నాలుగు ఎపిసోడ్లు చేసేసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ఒక రోజుకి మూడో, నాలుగో, రెండో ఏవో వదిలేయండి.
హ్మ్. ఓకే.
వాళ్ళ అవుట్‌పుట్ ఎంత కావాలంటే అంత తీసుకుంటారు, బాగానే ఉంది. నేను డబ్బింగ్ చెప్పాలంటే ఎన్నిసార్లు తిరగాలి? షూటింగ్ అంటే ఒక రోజులో మూడు ఎపిసోడ్లు తీసుకుంటాడు.
హ్మ్.
డబ్బింగ్ అట్లా అట్లా కష్టపడి నేను మంగమ్మ గారి మనవరాలు కానివ్వండి, ఆహ్, మరి అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళకి చేశాను ఇంటి గుట్టు షూటింగ్.
ఆ! ఇంటికి కూడా. ఆ!
దానికి ఒక సౌలభ్యం ఏంటంటే అక్కడే డబ్బింగ్ థియేటర్ ఉంటుంది కాబట్టి షూటింగ్ అయిపోయిన తర్వాత అక్కడ చెప్పుకొని వచ్చేసేదాన్ని.
ఆ! ఓకే.
తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్‌లో ఉన్న సౌలభ్యం ఏంటంటే ఆర్టిస్ట్‌ని మరీ అడకత్తెరలో పెట్టి నొక్కరు.
హ్మ్.
కొంచెం సులువుగా ఉండేటట్టు ఉంటాయి అక్కడ.
హుహుహు.
ఆహ్, ఆహ్, నాకు అక్కడ ఎక్స్‌పీరియన్స్ అది. ఇంక అక్కడి నుంచి బయటకు వస్తే ఒక కార్ఖానాలో మిషన్‌లో వేసి చెరుకు గడని పెట్టి నొక్కినట్టు నొక్కితే ఆర్టిస్ట్ ప్రెషర్ అయిపోతాడు కదండీ.
యాహ్!
సో, దాంతో మేము పెట్టిన లిమిట్స్ ఏంటి, ఈ టైం వరకే ఉంటాము.
హుహుహు.
ఈ టైం తర్వాత చేయలేమండి, కష్టపడతామండి, కొంచెం మీరు సహకరించండి అంటే వాళ్ళకి నచ్చట్లేదు.
ఓకే.
ఈ ఇప్పుడు కన్నడ నుంచి వచ్చినా, కేరళ నుంచి వచ్చినా వాళ్ళు ఏంటంటే ఫుల్ టైం ఇక్కడ ఉంటారు.
హ్మ్.
వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కపెట్టాల్సిన బాధ్యతలు ఏమి లేకపోవచ్చు, అది వాళ్ళ అదృష్టం.
హ్మ్.
బాధ్యతలు లేవు కాబట్టి ఇంకా ఇక్కడే ఎక్కువ టైం ఉంటారు, పది పదకొండు గంటల దాకా ఉంటారు. వీలైతే అక్కడే నిద్రపోతారు, పొద్దున్నే అక్కడే స్నానం చేసి షూటింగ్ చేస్తారు. మనకు అలా కుదరదు కదా.
హ్మ్. కానీ వాళ్ళని తెచ్చుకున్నా కానీ దాంతో పాటు ఆ ఖర్చనేది కూడా పెరుగుతది కదా!
ఆ.
అంటే వాళ్ళకు రావడము, అంటే హోటల్ స్టే ఇవ్వడము, మళ్ళీ అప్ అండ్ డౌన్ టికెట్స్ కానీ ఎవ్రీథింగ్ అన్నీ చూసుకున్నా కానీ అట్లయితే
ఆ, పెరుగుతుంది. ఆ. హోటల్ స్టే ఉందండి, మణికొండ మొత్తం ఉన్న ఇళ్ళన్నీ బెంగళూరు వాళ్ళకే కదా ఇచ్చింది.
ఓకే.
మణికొండలో ఉన్న ఇళ్ళన్నీ, మణికొండలో ఉన్న నివాసాలన్నీ బెంగళూరు ఆర్టిస్టులు ఉండడానికి నివాసం ఏర్పరిచారు.
హ్మ్.
ఓ పెద్ద ఇల్లు తీసుకోవడం, అందులో ఒక నలుగురు ఐదుగురిని షేర్ చేసి ఎవరి బెడ్రూమ్ వాళ్ళకి పెట్టడం, భోజన సదుపాయాలన్నీ ఏర్పరచడం, పొద్దున్నే షూటింగ్ తీసుకెళ్ళడం చేస్తున్నారు.
హుహుహు. హుహుహు. ఓకే.
కాబట్టి ఎప్పుడో ఎక్కడో ఒకసారి రెండుసార్లు హోటల్ రూమ్లు ఇస్తారేమో తప్ప ఎక్కువ టైం వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఏర్పాటు చేసేసి హైదరాబాదులో ఒక నివాసాన్ని ఏర్పరిచినప్పుడు వాళ్ళు దానికి అలవాటు పడిపోయారు.
ఆ! వేరే ఇండస్ట్రీలో అయితే సో, ఎవరైతే లోకల్ ఆర్టిస్ట్‌లుంటారో వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది కూడా ఇస్తూ ఉంటారు.
ఉమ్.
కానీ మన ఇండస్ట్రీకొచ్చేటప్పటికి అందరిని మనం welcome చేస్తాం కానీ, మన వాళ్ళని అక్కడ ఎందుకు ఎక్కువ welcome చేయరు?
ఆ. అది మన మంచితనం. పొరుగింటి పుల్లగూర అనేది మీకు తెలుసు కదా సామెత.
<chuckles>
ఉమ్? ఇప్పుడు నేను అంటే నేనని నేనేదో గొప్పగా చెప్పడం కాదు, మన తెలుగు ఆర్టిస్టులు చాలా డెడికేషన్గా చాలా చేస్తారు.
యాహ్! యాహ్! హ్మ్.
క్యారెక్టర్ విషయానికి వచ్చేసరికి
యాహ్!
కాళ్ళు పట్టుకోవాలన్నా సందేహించరు, బెగ్గింగ్ క్యారెక్టర్ చేయాలన్నా సందేహించరు. ఆ క్యారెక్టర్లోకి ఇమిడిపోతాం. ఇప్పుడు దాకా మనం కోటగారిని మాట్లాడుకున్నాం.
హ్మ్. యాహ్!
వాళ్ళు కాళ్ళు పట్టుకోవాలంటే ఆలోచిస్తారు, శివభారతి కాళ్ళు మనం పట్టుకోవాలా అని ఆలోచిస్తారు. కానీ వాళ్ళే కావాలి వీళ్ళకి, ఎందుకంటే వాళ్ళు హైఫైలో కనిపిస్తారు.
హ్మ్.
ఇక్కడ కూలోడు కనుక వెళ్ళేటప్పుడు సుత్తి, కర్ర, పార అన్నీ పట్టుకొని నేను ఇప్పుడు వెళ్ళి అక్కడ కొండ పగలు కొట్టడానికి వెళ్తున్నాను అన్నట్టుగా ఎంత సంసిద్ధమై వెళ్తాడో మన తెలుగు ఆర్టిస్ట్ అట్టా వెళ్తాడు ఇంట్లో నుంచి.
హ్మ్. ఓకే.
ఎంత కష్టం వచ్చినా నేను వాడిని మెప్పించాలి, అక్కడ ఆ క్యారెక్టర్కి పరిపూర్ణమైన న్యాయం చేసి బయటకు వచ్చేయాలి అని వెళ్తాడు.
హ్మ్.
వేరే భాష నుంచి వచ్చేవాళ్ళు అంటే నన్ను నన్ను పిలిచారు కాబట్టి వాడు భరిస్తాడండి, ఎందుకు భరించడు అనే ఫీలింగ్తో వచ్చినప్పుడు ఆ డిస్టెన్స్నైనా మనం ఆహ్వానిస్తున్నాం.
హ్మ్.
కానీ అరే మనవాడు మన కాళ్ళ దగ్గర పడి పనిచేస్తున్నాడు, వాడిని మనం మర్చిపోవద్దు అన్న సంస్కారం ఒక దాసరి గారి దగ్గర నుంచి, ఒక రామానాయుడు గారి దగ్గర నుంచి, ఒక కోడి రామకృష్ణ గారి దగ్గర నుంచి, ఒక ఉషా కిరణ్ దగ్గర నుంచి మాత్రమే ఎక్స్పెక్ట్ చేయగలం.
హ్మ్. ఎక్స్‌పెక్ట్ చే
అక్కడ ఆగిపోయింది, అది మా దురదృష్టం.
హ్మ్.
అదే ఇప్పుడు రామానాయుడు గారు, దాసరి గారు ఉన్నారనుకోండి, మమ్మల్ని ఆయన మర్చిపోరు, వాళ్ళు మర్చిపోరు.
యాహ్! హ్మ్.
మా ఆర్టిస్టు అని చెప్పుకుంటారు వాళ్ళు. మా అనే ఒక దాంట్లో చాలా బలం ఇస్తారు వాళ్ళు.
హ్మ్.
అందుకని మేము చాలా ఫ్రీగా, ధైర్యంగా, బా మన వెనక ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారని ధైర్యంగా బతికామండి. ఇవాళ లేదండి, అది లేదు.
హ్మ్.
ఎక్కడి నుంచో తెచ్చుకొని వారికి స్టార్ హోటల్స్ ఇచ్చి, ఫ్లైట్ టికెట్లు ఇచ్చి, ఆ ఖర్చే పది లక్షలు అవుతున్నప్పుడు ఆ పది లక్షలు రెండు లక్షలు ఇవ్వలేరా రంగనాథ్ గారికి? నా ఫీలింగ్ అండి.
యాహ్! యాహ్!
నేను ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదండి.
హ్మ్.
ఈ ఈ ఈ ఎపిసోడ్ చూసిన ఎవరైనా మా అదృష్టం వరించి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ చూస్తే కనుక వారందరికీ పాదాభివందనం చేసి నేను చెప్పుకునేది ఏంటంటే, మమ్మల్ని బతికుండగా బతికించండి, చచ్చిపోయిన తర్వాత బతికించడం కాదు.
హ్మ్.
బతికుండగా మా ఇంటెన్షన్ తెలుసుకోండి, నేను చెప్తున్నది అది. దాన్ని పక్కన పెట్టేసి అక్కడి నుంచి వస్తే మార్కెట్ అవుతుందని పాన్ ఇండియా సీరియల్ తీ సినిమాలు తీసి ఆ పాన్ ఇండియా సినిమా కోసం తెలుగులో ఒకళ్ళు, తమిళ్లో ఒకళ్ళు, కన్నడలో ఒకళ్ళు, హిందీలో నలుగురు పెట్టుకుంటే మేమేమి మేమేమైపోవాలి? ఎంతోమంది టీవీ ఆర్టిస్టులు అండి, జెంట్స్,
హ్మ్.
పాపం వాళ్ళ చదువులు పక్కన పెట్టేసి, వాళ్ళ ఉద్యోగాలు మానేసి ఈ ప్యాషన్తో వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయిన వాళ్ళు చాలా ఉన్నారండి.
యాహ్! నిజం.
తేనెలో ఈగలు పడిపోతాయి చూసారా, అది బయటికి రాలేదు, లోపలుండి దాన్ని ఆస్వాదించలేదు.
హ్మ్.
కళాకారుడి పరిస్థితి అదేంటి?
ఓకే.
వాడు బయటికి వెళ్ళి ఏ పని చేయలేడు, ఇందులో ఉండి ఆ తేనెంతా ఆస్వాదించలేడు.
ఆస్వాదించలేడు.
వాళ్ళని కాపాడాలి కదండి. అందుకని టీవీ ఛానల్స్ కూడా ఇదేదో గొప్ప పనిలాగా వీళ్ళకే మేము ఇవ్వాలి, వీళ్ళందరినీ ఒక కట్టగట్టి బావిలో పడేయాలి అనుకుంటే తప్పండి అది.
హ్మ్.
ఆర్టిస్టులు దైవ సమానులు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ప్రతివాడు ఆర్టిస్ట్ కాలేడండి. ఆ భగవంతుడు కరుణిస్తేనే మీరు మీరు కూర్చున్న సీట్లో మీరు కూర్చుంటారు. ఇది ఒక ఆర్ట్ ఫామే.
అంతే.